S R seven T V news కి స్వాగతం. పేసా గ్రామసభలో సారసభ ఓటింగ్ పద్ధతి ద్వారా దక్కిన చెంచులక్ష్మి ట్రైబల్ ఇసుక క్వారీ. ములుగు జిల్లా మంగపేట మండలం చెంచుపల్లి గ్రామంలో పేసా గ్రామసభ జరిగింది. రసవంతంగా సాగిన ఇసుక క్వారీ గ్రామసభ ఆరు వందల యాభై ఎస్టీ ఓటర్లు ఉండగా చెంచులక్ష్మి ట్రైబల్ ఇసుక క్వారీకి నూట ఎనభై ఓట్లు రాగా నరసింహస్వామి ట్రైబల్ ఇసుక క్వారీ వారికి నూట ఇరవై ఐదు ఓట్లు వచ్చాయి. పేసా యాక్టు ప్రకారం చేతులెత్తు విధానంలో చెంచులక్ష్మి ట్రైబల్ ఇసుక క్వారీ వారు నూట ఎనభై ఓట్లతో గెలుపొందారు. అయితే కొంత రసాభాస జరిపినప్పటికీ ఎస్ఐ సూర్య ఆధ్వర్యంలో ఎస్ఐ శ్రీకాంత్ సభ రంగానికి చేరుకొని పేసా చట్ట రూల్ ప్రకారమే కార్యక్రమం నిర్వహించాలని చెప్పడంతో సభ సజావుగా జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా coordinator Komaram Prabhakar Rao, M P O Srinivas, special officer Yakaiah, గ్రామ కార్యదర్శి మోడం రాజేష్, గ్రామస్తులు, పత్రికా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, రెండు ఇసుక క్వారీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
లెక్కించు లెక్కించు.
వరుసగా లెక్కేసుకో.
ఐదు పది నిమిషాలైనా దగ్గరకు పోయి లెక్క పెట్టండి అవసరమైతే. వీడియో తీయండి, ఒక్కటే చేయలేపండి. ఎవరు? ఏ ఆగు, లెక్క పెట్టుకుంటాను ఆగు, లెక్క పెట్టుకుంటాను ఆగరాదా? బయట అయిపోయినాక పంపిద్దాం. ఎందుకు అబ్బనా తొందర? బయటకు వద్దు సార్, ఇక్కడే లెక్క పెట్టుకోవాలి మనం. పది నిమిషాలు ఎక్కువ మాట్లాడితే మాకు డిస్టర్బ్ అవుతుంది. మాట్లాడకుంటుండండి కొంచెం. అరే ఆగండి అబ్బా, ఆగండి ఆగండి.
మనకి టోటల్ ఓటర్స్ వచ్చి ఎస్టీ ఎస్టీ ఓటర్లు మనకి ఆరు వందల ఇరవై మంది మనకి ఓటర్ లిస్టులో అందరూ నమోదై ఉన్నారు. ఇరవై ఆరు వందల ఇరవై మంది ఎస్టీ, ఆరు వందల ఇరవై అండి.
ఆరు వందల ఇరవై
Total voters seven twenty nine, S T ఓటర్లు ఆరు వందల ఇరవై తెలుపుతుంది.
ఆరు వందల ఇరవై.
ఆరు రెండు వందల ఆరుకు గాను మనకి మూడు వందల ఐదు మంది ఈ గ్రామ సభకి హాజరవడం జరిగింది. మూడు వందల ఐదు మంది ఈ గ్రామ మూడు వందల ఐదు ఈ గ్రామ సభకి హాజరయ్యారు. ఈ రెండు ఇసుక క్వారీలకు సంబంధించి మీరు తెలిపిన ఆమోద పరంగా నరసింహస్వామి సొసైటీకి నూట ఇరవై ఐదు వస్తే చెంచు చెంచు లక్ష్మి దానికి నూట ఎనభై మంది గ్రామస్తులు ఆమోదం తెలిపారు. కావున ఇటు ఎంపికని మన పీసా కోఆర్డినేటర్ ప్రభాకర్ గారిని చెప్పవలసిందిగా కోరుతున్నాను. మూడు వందల ఐదు మంది, నరసింహస్వామి క్వారీకి ఆమోదం తెలిపింది నూట ఇరవై ఐదు, చుంచు లక్ష్మీదానికి నూట ఎనభై తెలుపుతున్నారు.
ఈ పిసా గ్రామ సభలో సుంచుపల్లి ఎస్టీ ఓటర్సు ఆరు వందల ఇరవై మంది ఉండగా మనకు ఈ గ్రామ సభకు మూడు వందల ఐదు మంది హాజరైనరు. దీనికి కోరం రెండు వందల ఆరు మంది ఉండాల్సి ఉండగా ఈ రెండు సొసైటీలకు గాను నరసింహస్వామి సొసైటీకి ఆమోదం తెలుపుతూ నూట ఇరవై ఐదు మంది ఓటర్లు ఆమోదం తెలపడం జరిగింది. అదేవిధంగా ఇంకొక సొసైటీ చెంచులక్ష్మి సొసైటీకి నూట ఎనభై మంది ఆమోదం తెలుపుతూ చేసిరు. కాబట్టి ఈ గ్రామసభ ప్రకారంగా మెజారిటీ బై మైనారిటీ ప్రకారంగా చూస్తే చెంచులక్ష్మి సొసైటీకి నూట ఎనభై మంది ఎక్కువ మొత్తంలో ఆమోదం తెలిపారు. కాబట్టి ఈ పెసా గ్రామ సభ ఇసుక క్వారీ ఏదైతే ఉందో దాని ఇసుక నిర్వహణ బాధ్యతలు చెంచులక్ష్మి ఇసుక క్వారీకి అప్పజెప్తూ నూట ఎనభై మంది ఆమోదం తెలిపినట్టుగా గ్రామ సభ తెలియజేస్తుంది. ఇది ఇది జాగ్రత్తగా రాయి, మన సెక్రటరీ జాగ్రత్తగా రాయి. మన ఎవరు
ఇది జాగ్రత్త రాసి ప్రెస్ నోట్ ఇవ్వండి. ప్రెస్ నోట్
ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇట్లాంటి వృత్తి విద్యా కోర్సులలో జాయిన్ అయినట్లయితే మీకు తొందరగా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ఈ కోర్సులో జాయిన్ కావాలని మిమ్మల్ని కోరుతున్నాం. సంతకాలు ఎన్ని అయినాయి బాబు? అమ్మా నీ దగ్గర ఎంత అయినాయి అమ్మా? నూట పది, రెండు వందల యాభై. ఓకే, మనకు కోరం సరిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఇది చేసుకోవచ్చు. కొంచెం సైలెన్స్గా ఉండండి. గిరిజనులందరూ కూడా ఆర్థికంగా బలపడటానికి తెలంగాణ ప్రభుత్వం మీకు ఇక్కడ ఇసుక ర్యాంపు, గోదావరి గోదావరిలో ఉండబడినటువంటి సహజ వనరు ఏదైతే ఇసుక ఉందో ఆ ఇసుక తవ్వకాల ద్వారా గిరిజన కుటుంబాలన్నీ దాని ప్రకారంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, పిఓఐటిడి గారు మీ గ్రామంలో ఉండబడినటువంటి అర్హత కలిగినటువంటి సొసైటీలను గుర్తించి ఇసుక తవ్వకాలు చేయాలని చెప్పేసి గ్రామసభ ఏర్పాటు చేయమని మన సుంచుపల్లి గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి, అదేవిధంగా గ్రామసభ అదేవిధంగా ఎంపీఓ సార్, పంచాయత్ సెక్రటరీ, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు, పెసా కమిటీ వాళ్ళు, అదేవిధంగా విలేకరులందరి సమక్షంలో ఈ గ్రామ సభను నిర్వహించడం జరుగుతుంది. అర్హత గల సొసైటీలు అని అంటే మనకు జిల్లా సహకార సంఘాల అధికారి ఇవ్వవలసి ఉంటుంది కాబట్టి ఇక్కడ మనకు మీ గ్రామంలో రెండు రెండు సొసైటీలు ఉన్నట్టుగా మాకు జిల్లా అధికారి ఇవ్వడం జరిగింది. ఒకటి నరసింహస్వామి గిరిజన ఇసుక క్వారీ లేబర్ కాంట్రాక్ట్ పరస్పర సహాయక సహకార సంఘం లిమిటెడ్ సుంచుపల్లి, అదేవిధంగా చెంచులక్ష్మి ఎస్టీ ఇసుక quarry labour contract cooperative society. ఇవి రెండు కూడా అర్హత కలిగినటువంటి సొసైటీలు కాబట్టి మీ గ్రామంలో ఇసుక తవ్వకాల కొరకు ఏ సొసైటీకి మీరైతే పెసా గ్రామ సభ ఆమోదం తెలుపుతుందో దాన్ని మేము ఉన్నత అధికారులకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మొదటగా మాకు జిల్లా అధికారి ఇచ్చినటువంటి లెటరే, ఇక్కడ ముందు వెనక అదేమి లేదు, సీరియల్గా చదువుతున్నాం. నరసింహస్వామి ఇసుక నిర్వహణ బాధ్యతలు అప్పచెప్తూ మీ గ్రామంలో ఎంతమంది అయితే చేతులు ఎత్తుతున్నారో ఆ చేతులు ఎత్తే విధానం ద్వారా ఆమోదం మీరు ఆమోదించాలని కోరుతున్నాం. నరసింహస్వామికి ఇసుక క్వారీని అప్పచెప్తూ ఎంతమంది చేతులు ఎత్తుతారు? ఆమోద ఆమోదం తెలిపేటోళ్ళు ఎంతమంది? ఒక్క నిమిషం, లేప లేపండి, మీరు లేపండి, లొల్లి పెట్టద్దు, లొల్లి పెట్టకుండా లేపండి. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. వీళ్ళు కొందరు లేపని వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ లేప లేపని వాళ్ళ ఈ లేపిన వాళ్ళందరినీ ఒక పక్క తీసుకుపోదాం, లేపిన వాళ్ళందరినీ ఒక పక్క తీసుకుపోదాం. పంచాయతీ సిబ్బంది ఎవరున్నారు సార్? మీరు కొంచెం మాకు సహకరించాలి సార్, కొంచెం వాళ్ళని బయటికి లేపిన వాళ్ళు లేపినట్టుగా బయటికి తీసుకపోతే బెటర్ సార్.
ఒక్కసారి విన- ఒక్కసారి వినండి వినండి.
ఐటీడీఏ గారు చెప్పినటువంటి సందేశం కాబట్టి, అదేవిధంగా మహిళా సంఘాలకు వాస్తవమే, మహిళా సంఘాలకు పావల వడ్డీ కూడా జమ అవుతుంది. అది కూడా మీరు దయచేసి ఈ పావల వడ్డీ విషయంలో ఇక్కడ ఉన్నటువంటి మహిళా సంఘాలందరూ కూడా ఒకవేళ మీరు అర్ధ రూపాయి కాదు పావలే, ఆ మీ సంఘాలు ఒకవేళ వెనుకబడి రన్ చేసుకున్నట్లయితే మళ్ళీ యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ ఎంత కట్టాలో మీ సీసీలు ఉంటారు. ఇక్కడ ఉన్నారా సీసీలు? ఎవరమ్మా? ఐకేపీ వాళ్ళు ఉన్నారా? సీను అట, సీను ఉన్నాడా? నువ్వు ఈ మహిళా సంఘాలని అన్ని అన్ని యాక్టివేట్లో ఉన్నాయా? నడుస్తున్నాయా? వాళ్ళ అందరికీ పావుల వడ్డీ విషయం చెప్పారా?
ఓకే, ఈ పావల వడ్డీతో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే
వచ్చినవి చెప్తే చాలు, బాగానే ఉంటుంది. చెప్పకుండా ఆడ వచ్చేటి చెప్పకుండా ఉంటే బాగానే నడుస్తాయి. పెద్ద కథే.
ఇవన్నీ మీరు మీరు ఏంటంటే మీ సంఘాన్ని మీరు నడుపుకున్నట్టయితే గవర్నమెంట్.
నిజమే మరి, ఉన్న ముచ్చట అంటాను.